చీకటి ముసిరిందే నాన్నా నువ్వు లేక, అడుగే ఆగిందే తోడే నువ్వు రాక, నన్ను వీడి పోవంటూ నీ లోకం నేనంటూ వదిలేసి పోతే ఎలా నాన్నా? అడుగుల్లో అడుగేస్తూ నా నడకను నేర్పిస్తూ పడిపోతున్నారా లేవా? మళ్ళొస్తావా నాన్న ఒకసారి, నేను చూసుకుంటానిలా. తిరిగొస్తావా నాన్న ఒకసారి, నేను చూసుకుంటానిలా.
వేణు తండ్రి రమాకాంతరెడ్డిని మందులు రాసి ఇచ్చి ఇంటికి పోయి ఈ మందులు వాడమన్నారు. రమాకాంతరెడ్డిని ఇంటికి తీసుకొచ్చారు. సెలవుల్లో కావడం వల్ల వేణు కూడా ఇంటికి తిరిగి వచ్చాడు. ఇల్లంతా కొంత సందడిగా ఉంది.
దసరా సెలవులు అక్టోబర్లో వచ్చాయి. వేణు ఇంటికి వచ్చాడు. అమ్మ, నాన్న, చిన్నమ్మలు, అక్కయ్యలు అందరూ ఉన్నారు. ఇల్లు నిండుగా నవ్వుతున్నది. వేణుకు సంతోషంగా ఉంది. నాన్నతో స్కూల్ విషయాలు ఎప్పటి వల్లే మాట్లాడుకున్నారు. భయం భయంగానే నొప్పి తగ్గిపోయిందా నాన్న అని అడిగాడు. తగ్గిందని తండ్రి చెప్పిన సమాధానానికి వేణుకు సంతోషం కలిగింది. ఆ తర్వాత వేణు తన చెల్లాయిలతో ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు. రమాకాంత్కు క్యాన్సర్ చివరి దశ లక్షణాలు కనపడుతున్నాయి. క్యాన్సర్ కురుపు నుండి రక్తస్రావం జరగడం, వ్యక్తి బలహీనపడడం, నెల 2 నెలల్లో ప్రాణాపాయం కలుగుతుందనడానికి ముఖ్య లక్షణాలు. ఆ దృశ్యాలను చూసి అందరూ భయపడుతున్నారు. వేణు చిన్నక్క కుశల మాత్రమే కురుపు దగ్గర బొటనవేలు పెట్టి రక్తస్రావాన్ని ఆపేది. అట్లా 2-3 రోజులకు ఒకసారైనా జరిగేది. తగ్గుతుందన్న వ్యాధి తీవ్ర రూపాన్ని దాల్చేసరికి అందరికీ అనుమానం వేసింది. శరీర నొప్పులతో అతనికి రాత్రి నిద్ర పట్టేది కాదు. వేణు తల్లి సరళమ్మ రాత్రిళ్ళు నిద్రమాని సపర్యలు చేసేది. ఎవరిని ఏనాడు బాధ పెట్టని రమాకాంత్ స్థితి ఈనాడు భిన్నంగా ఉంది. అన్ని ఔషధ పద్ధతుల మీద, మంత్రతంత్రాల మీద నమ్మకం పోయింది. ఒక్క భగవంతుడు మాత్రమే రక్షిస్తాడని విశ్వాసం కలిగింది. అంతకన్నా ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితి వారిది. అందువల్ల కుటుంబంలోని పిల్లలందరూ దేవుని ఇంట్లో ఉదయం సాయంకాలం భక్తిపూర్వకంగా తమ కులదైవమైన వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం మొదలుపెట్టారు. వేణు భక్తి గీతాలను స్వయంగా రాసి బాణీలను కూర్చి పాడేవాడు. ముఖ్యంగా చిన్నతనంలో తండ్రి చెప్పిన ఓ సర్వలోకేశ, ఓ దేవదేవ దీవించు మమ్మేలు దీనమందారా అని భక్తితో పాడేవారు. ఇంతలో వేణు దసరా సెలవులు ముగిశాయి. ఈసారి తండ్రికి బదులుగా పెద్ద బావ స్కూలుకు తీసుకెళ్లాడు. వేణుకు తండ్రి ఆరోగ్యం గురించి దిగులుగా ఉంది. కానీ ఏం చేయగలడు?
రమాకాంత్ ఆరోగ్యం రోజు రోజుకు క్షీణిస్తున్నది. కుటుంబ సభ్యులందరూ సలహా ఇచ్చినట్లు తనకు విశ్వాసం లేకపోయినా తీర్థయాత్రలకు బయలుదేరాడు రమాకాంత్. తనకు విశ్వాసపాత్రుడైన హనుమంతయ్యను వెంటబెట్టుకొని మొదట బొంబాయి నగరంలోని cancer institute of Tata fundamental research సెంటర్లో క్యాన్సర్ కోసం పరీక్ష చేయించుకున్నాడు. అక్కడ డాక్టర్లు కూడా లాభం లేదని చెప్పారు. ఆ తర్వాత టాటా నగర్ బీహార్కి వెళ్ళి అక్కడ కూడా పరీక్షలు చేయించుకున్నారు. సమాధానం మాత్రం అదే ఎదురైంది. అతడు యాంత్రికంగా బస్సులు ఎక్కుతున్నాడు, దిగుతున్నాడు. తన జీవితంలో ఎప్పుడూ పోగొట్టుకొని డబ్బులను రైలు ప్రయాణంలో పోగొట్టుకున్నాడు. అతని మనస్సు కలుక్కుమంది. మనిషిలో పరధ్యానం ఎక్కువైనప్పుడు ఇట్లా జరుగుతుందా అని నవ్వుకున్నాడు. బ్రతుకుపై ఆశ లేనప్పుడు ఆలోచనలు కూడా ముందుకు సాగవు. మనసు మొద్దుబారిపోతుంది. ముఖంలో ఉత్సాహం కనిపించదు. కళ్ళల్లో ఆశా మెరుపులు మాయమవుతాయి. కేవలం నడుస్తున్న శవం వలె మనిషి మారిపోతాడు. రమాకాంత్ కూడా ఇతరుల కోసం ఎంతగా నటించాలని ప్రయత్నించినా కృత్రిమత్వం కనిపిస్తూనే ఉంది. వృక్షానికి ఒక్కొక్క ఆకు రాలిపోతున్నట్లు అతని జీవన వృక్షంలోని ఒక్కొక్క రోజు కాలగర్భంలోకి జారిపోతున్నాయి. కుటుంబ సభ్యుల కోరిక మేరకు రమాకాంత్ మరో ప్రయాణం మొదలుపెట్టాడు. చివరిసారిగా శ్రీశైలం, తిరుపతి వెళ్ళి రమ్మన్నారు భార్య కూతుళ్ళు. ఈసారి రమాకాంత్ వెంట అల్లుడు లక్ష్మారెడ్డి బయలుదేరాడు. మొదట శ్రీశైలం చేరుకున్నారు. పవిత్రమైన కృష్ణవేణి జలాల్లో స్నానం చేసి భ్రమరాంబ మల్లికార్జునులను దర్శించుకున్నారు. ఆ ప్రదేశం రమాకాంత్కు బాగా నచ్చింది. అందుకే అతడు 4 రోజులు తనివి తీరా గడిపి తిరుపతికి చేరుకొని వెంకటేశ్వర స్వామిని చివరిసారిగా దర్శించుకున్నాడు. ఇంటికి తిరుగు ప్రయాణమయ్యాడు. అది చిట్ట చివరిదని అతనికి తెలుసు. తన సుదీర్ఘమైన జీవితమైన అనే రైలు యాత్రలో ఎన్ని ఘటనలు, సందర్భాలు వెళ్ళిపోయాయో కళ్ళు మూసుకుంటే కనిపిస్తున్నాయి. ఇంటికంటే అతని స్మృతి పదంలో తన మొదటి భార్యకి ఇచ్చిన చివరి మాట మదిలో మెదిలేది. దాన్ని నెరవేర్చాడు తాను. తన జీవితానికి ఇది చాలు అనుకున్నాడు తృప్తిగా. ఇంటికి చేరుకున్నాడు. బాగా నీరసించాడు. చలి ప్రభావం కూడా అతన్ని బలహీనపరిచింది. నిద్రలో కలవరింతలు ఎక్కువయ్యాయి. ఆహారం తీసుకోవడం తగ్గించాడు. ఆయన ఆరోగ్యం క్షీణించడం అందరినీ కలవరపరిచింది. రాత్రి శరీర నొప్పులతో నిద్ర పట్టేది కాదు. అందులోనే జ్వరం కూడా ఆరంభమైంది. ఆ స్థితిలో నరాలు బలహీనపడ్డాయి. వాటి ప్రభావం మెదడుపైన పడింది. అటువంటి సందర్భంలో ఆ కుటుంబానికి పగవారైన భూపతి రెడ్డి కొడుకైన శేఖర్ రెడ్డిని తీసుకురమ్మని పట్టుపట్టేవాడు. రెండు కుటుంబాల మధ్య సంబంధాలు తెగిపోయి సంవత్సరం దగ్గర పడుతున్నది. వారు చేతబడి చేశారని మంత్రగాళ్ళు నొక్కి చెప్పారు. మామూలు జనాలు కూడా గాఢంగా నమ్ముతున్నారు. కుటుంబ సభ్యులైతే శాపనార్థాలు పెడుతున్నారు. ఆ పరిస్థితుల్లో రమాకాంత్ కోరికను ఎవరు మన్నిస్తారు? పైగా వారి నమ్మకాన్ని అతని కలవరింతలు మరింత బలపరిచాయి. ఒకనాడు రమాకాంత్ బాగా చలిలో కూడా ఇంటి బయటకు వచ్చి అరుగుపై కూర్చొని శేఖర్ను కలవాలని పట్టుబట్టాడు. మళ్ళీ మాంత్రికులను పిలిపించారు. వారు చేసిన చేతబడి తిరుగులేదని చేతులు దులుపుకున్నారు. అతని ఆరోగ్యం మరింత క్షీణించింది. దగ్గర చుట్టాలను పిలిపించారు. స్కూల్ నుండి వేణును కూడా తీసుకువచ్చారు. ఇంట్లోకి రాగానే తల్లి, అక్కయ్యలు మనకింకా నాన్న దక్కడురా అని బాగా దుఃఖించారు. వేణు కళ్ళల్లో కూడా కన్నీరు జలజల రాలింది. వేణును తండ్రి దగ్గర కూర్చుండబెట్టి అతని చేతిని వేణు చేతిలో పెట్టి స్థితిని చూడమన్నారు. వేణుకు చేతులే కదా కళ్ళు, ఆ స్పర్శ ఏ స్థితిగతులను గుర్తించే సాధనం కదా. తండ్రి చేతిని పట్టుకొని చూశాడు. అతన్ని వేణు మనసారా స్పృశించింది. ఇప్పుడే ఆ చేతిలో ఎముకలు తప్ప కండరాలు ఉన్నట్లు తోచలేదు. తన చూపు పోయినప్పటి నుండి నిరంతరం దాన్ని బాగు చేయడానికి తప్పించి తప్పించి కృషించిన శరీరమా ఇది? డాక్టర్లు చెప్పే ఆశా నిరాశల మాటలను విని కుమిలిపోయిన కృంగిపోయిన శరీరమా ఇది? తండ్రి అంటే వేణుకు చెప్పలేని భయం, గౌరవం, ప్రేమ అన్నీ ఉన్న వేణు బహిర్గతం చేయకుండా మనసులోనే ప్రదర్శించేవాడు. తనను స్కూల్లో చేర్చడానికి ఎన్ని కష్టాలు పడ్డాడో తలుచుకుంటే అప్రయత్నంగా వెచ్చని కన్నీరు వేణు కళ్ళల్లోంచి జారిపడ్డాయి. గొంతు పెగలకపోయినా, పెదవులు కదలకపోయినా తండ్రి కళ్ళు మాత్రం వేణు కన్నీళ్లను గమనించాయేమో. అతని చేతిని తన బలహీనమైన చేతితో నిమిరాడు. అతని కళ్ళల్లో రెండు కన్నీటి చుక్కలు వేణును చూస్తూ వర్షించాయి. వాటి వెనుక ఎన్నెన్ని భావాలు దాగున్నాయో ఎవరికి అర్థమవుతాయి? వేణుకు నిస్సహాయత, నిరాశ, నిశ్శబ్దం, మౌనం నచ్చని విషయాలు. వాటికి ఎప్పుడు దూరంగా ఉంటాడు. అందుకే తండ్రి దగ్గర నుండి వెళ్ళిపోయాడు.
తెల్లవారింది. అది ఆ కుటుంబ చరిత్రలోనే విషాదఘట్టం. కన్నీరు వాగులై పొంగిపోయిన రోజు, దట్టమైన చీకటి ఆ కుటుంబ సభ్యులను ఆవహించిన రోజు, అతని చరిత్ర శోకాలాపనలో వినిపించిన క్షణాలు. ఎప్పటిలాగే సూర్యుడు ఉదయించాడు. చల్లగాలులు వీస్తున్నాయి, పక్షులు కిలకిలారావాలు చేస్తున్నాయి. డిసెంబర్ 17, 1966 ఆ ఇంట్లో గొప్ప పెను మార్పును తెచ్చింది. పక్షులకు ఆధారమైన ఆ ఇంటి వృక్షాన్ని నిర్దాక్షిణ్యంగా విధి నరికివేసింది. చెట్టుకొకరిని గుట్టకొకరిని చేసింది. ఆ రోజు శనివారం, మార్గశిర శుక్లపక్ష షష్ఠి, సత్యనారాయణ స్వామికి ప్రీతికరమైన రోజు. సరళమ్మ, అక్కయ్యలు అత్యంత భక్తి శ్రద్ధలతో తండ్రి ఆరోగ్యం బాగుండాలని భక్తితో ప్రార్థించారు. వారు అనుకున్నట్లే రమాకాంత్ ఆ రోజు స్పృహలోనే ఉన్నాడు. అందరితో మాట్లాడాడు. తాను కూడా ఉపవాసం ఉంటానన్నాడు. తన శరీరాన్ని వెచ్చని నీటితో శుభ్రం చేయించుకున్నాడు. ఉతికిన బట్టలను వేయించుకున్నాడు. అతని ముఖం నవ్వుతో వెలిగిపోయింది. వేణు తండ్రి దగ్గర కూర్చోగానే చేతితో నిమురుతూ బాగా చదువుకో బాబు అని హీనస్వరంతో చెప్పాడు. అది అతని చివరి నోటి మాట. వేణు కూడా ఇంట్లోనే ఉన్నాడు. చుట్టాలు వస్తున్న కొద్దీ అతని కాళ్ళు కదలడం లేదు. అంతా ప్రశాంతంగా గడిచిపోయింది. అది తుఫాను ముందటి ప్రశాంతత అని ఎవరికీ తెలియదు.
సాయంకాలం సూర్యుడు పడమటి దిక్కున అస్తమించాడు. రమాకాంత్ ఆరోగ్యం క్షీణింపసాగింది. వేణు బావ లక్ష్మారెడ్డిని తనకు విశ్వాసపాత్రుడైన హనుమంతయ్యను దగ్గరకు పిలుచుకున్నాడు. ఈ కుటుంబ పరువు ప్రతిష్టలు, ఈ పిల్లల బరువు బాధ్యతలను మీకు అప్పగిస్తున్నాను, జాగ్రత్త అన్నాడు. ఆ తర్వాత కంఠస్వరం పలకలేదు. తన భార్య సరళమ్మ కూడా ఏమీ చెప్పలేదు. కొడుకు కూతుళ్లతో కూడా ఏమీ మాట్లాడలేదు. వారప్పటికి స్వతంత్రులు కారని రమాకాంత్ నమ్మకం కావచ్చు. వేణును అంధుల పాఠశాల రక్షిస్తుందన్న విశ్వాసము కావచ్చు. కళ్ళు మాత్రమే చూస్తున్నాయి, పిలిచే పిలుపులకు స్పందిస్తున్నాయి. శ్వాస భారమవుతున్నది. రాత్రి 10 అయింది. తల్లి సరళమ్మ, కూతుళ్ళు, కొడుకులు రాగయుక్తంగా ఏడవడం మొదలుపెట్టారు. వేణు గోడకు ఒదిగి కూర్చొని వింటున్నాడు. తల్లి అక్కయ్యల ఏడుపులకు అతనికి కూడా తెరలు తెరలుగా దుఃఖం పొంగి వస్తున్నది. వచ్చిన చుట్టాలు ఏడ్చే కుటుంబ సభ్యులను ఊరడిస్తున్నారు. కొద్దిసేపటికి గడ్డిపరిచి అందులో రమాకాంత్ను పడుకోబెట్టారు. తులసి తీర్థం కుటుంబ సభ్యుల చేత అతని నోట్లో పోయిస్తున్నారు. భజన చేసేవారిని పిలిపించారు. ఆ వార్త ఊరంతా గుప్పుమన్నది. లోపలి భవంతి పూర్తిగా సన్నిహితులతో బంధువులతో నిండిపోయింది. వెలుపలి భవంతి పూర్తిగా ఇతర కులాల వారితో కిటకిటలాడిపోయింది. రమాకాంత్ 11:30 తుది శ్వాస విడిచి పరలోకగతుడైనాడు. అందరి ముఖాలు ఉప్పెనల వలె పొంగి వచ్చాయి. ఒకరినొకరు పట్టుకొని బావురుమన్నారు. తమ కన్నీళ్లతో అతని పార్థివ శరీరాన్ని అభిషేకిస్తున్నారు. తన చేతి స్పర్శతో దుఃఖితుల కన్నీళ్లను తుడిచిన ఆ చేతులు కదలడం లేదు. అతని నడకకు సరితూగలేక వెనుకబడిపోయేటట్లు చేసిన కాళ్ళు నిశ్చలంగా ఉండిపోయాయి. ఒక్కసారిగా ప్రకృతి స్తంభించినట్లు, భూభ్రమణం ఆగిపోయినట్లు, గ్రహాలు గతులు తప్పినట్లు ఆ ఇంటి వాతావరణం మారిపోయింది. సూర్యుడు ఉదయించాడు. రమాకాంత్ తిరిగి రాలేదు. అంతిమయాత్రకు వాతావరణం పూర్తి సిద్ధంగా ఉంది. ఆ వాతావరణం అంతా వేణుకు విచిత్రంగా కనిపించింది. వేణు రమాకాంత్ పార్థివ దేహానికి కొంత దూరంలో గోడ కానుకొని కూర్చున్నాడు. తల్లి తండ్రిని తలుచుకుని ఏడ్చినప్పుడల్లా ఏడుస్తున్నాడు. మరో క్షణంలో అంతా పిచ్చిగా విచిత్రంగా అనిపించింది. బ్రతికించలేని ఈ ఏడుపు కన్నీళ్లు దేనికి అనుకున్నాడు. దగ్గర వాడు పాడని మోస్తున్నారు. అగ్ని సంస్కారం పెద్ద కొడుకు చెయ్యాలి గనుక వేణు నిప్పున్న కర్రను పట్టుకొని దాని వెనుక నడుస్తున్నాడు. భూపతి రెడ్డి ఇంటి ముందుకు ఊరేగింపు రాగానే జననిందలకు భయపడి తలుపులు మూసేసుకున్నాడు. ఇరుపక్కల జనసందోహం బారులు తీర్చి నిలుచున్నారు. అటు అతని మంచి పనులకు ఆ ఊర్లోనే కాదు, చుట్టుపక్కల పల్లెటూళ్లలో కూడా అభిమానులు ఉండడం వలన తరలివచ్చిన జనసమూహంతో ఊరంతా నిండిపోయింది. ఆ తర్వాత పాడెను చితిపై నుంచి శవం నోట్లో ముత్యాలు బంగారం ఉంచి వేణు తన చేతిలో ఉన్న నిప్పుతో చితిని అంటించాడు. కొద్దిసేపటికి చితి పూర్తిగా అంటుకొని రమాకాంత్ రూపురేఖలు కాలగర్భంలో కలిసిపోయాయి. అంతా ముగిసిపోయింది. సంప్రదాయం ప్రకారం 12వ రోజు పెద్ద కర్మ కార్యక్రమాలు నిర్వహించారు. పెద్ద కర్మ కూడా భారీ ఎత్తున జరిపించారు. చుట్టాలందరూ వెళ్ళిపోయారు. వేణు, అక్కయ్యలు, చిన్నమ్మలు మాత్రం ఉండిపోయారు. అక్కయ్యలు కొంతకాలం ఉండి అత్తవారిండ్లకు వెళ్ళిపోయారు. రోజులు గడిచిపోతున్నాయి. తండ్రి లేని లోటు స్పష్టంగా కనపడుతున్నది. ఎంతమంది ఉన్నా ఇల్లు కళాహీనమైపోయింది. ఏడుపుల గాలులు మెల్లగా తగ్గుముఖం పడుతున్నాయి. రాత్రిళ్ళు వేణు తల్లి సరళమ్మ నిట్టూర్పులు, మాటలు తప్ప ఏమీ వినిపించడం లేదు. ఇంటి బాధ్యత తీసుకున్న వేణు బావ 2-3 రోజులకు ఒకసారి వ్యవసాయ పనులు చూస్తున్నాడు. ప్రకాశవంతమైన తండ్రి అనే దీపం ఆరిపోయింది. ఆ గాఢాంధకారాన్ని ఛేదించడానికి కుటుంబ సభ్యులనే చిరుదివ్వలు వెలగడానికి ప్రయత్నిస్తున్నాయి. వేణు మనసు చుట్టూ ఆలోచనలే ఆలోచనలు. తన కుటుంబాన్ని ఎవరు నడుపుతారు? వ్యవసాయాన్ని ఎవరు చక్కబెడతారు? తాను పెద్దవాడు కనుక ఆ బాధ్యతను స్వీకరించాలా? తన మాటను అందరూ గౌరవించి నడుచుకుంటారా? తాను పొలాలకు ఎట్లా వెళ్తాడు? అందరూ అందుకు ఎవరు సహాయపడతారు? మరి చదువు ఏం కావాలి? స్కూల్ వదిలేయాలా? నాన్న చివరి కోరిక చదువుకో బాబు అని చెప్పిన మాట ఏం కావాలి? అయినా ఇలా కాలం ఇతరులతో ఈ పనులను నిర్వహించటం చాలా కష్టమైన పని. తనకు సాధ్యం కాని విషయాల గురించి ఆలోచించటం వృధా ప్రయాస. కానీ తన చుట్టూ ఉన్నవారు తన తమ్ముళ్ళు, చెల్లాయిలు, తల్లి, అమ్మమ్మ వీరెవరు పరాయివారు కారు కదా. పెద్దవాడుగా పుట్టినందుకు ఏదో ఒకటి చేయాలి కదా. కానీ అది జీవన గమనానికి ఆటంకమైతే, తన బతుకు బద్దలైపోతే భయం వేసింది. భవిష్యత్తు అంధకారం వలె తోచింది. తండ్రి మరణం వేణు హృదయంలో ఇంత తుఫాను రేపుతుందని అనుకోలేదు. బాధ్యతలు ఒకవైపు, భవిష్యత్తు ఒకవైపు, రెండూ ప్రధానమైనవే. అప్పుడే ఉత్సాహం పొంగిపోతుంది, మరుక్షణం చప్పున చల్లారిపోతుంది. తండ్రి ఆశలు ఆశయాలు ముఖ్యమా, లేక తల్లి దైన్యస్థితి తొలగించే ప్రయత్నం ముఖ్యమా? ఇద్దరు తన జన్మకు కారకులే, ఇద్దరికీ తను వారసుడే. ఊరు చివర ఇల్లు, భర్త మరణంతో మంచం పట్టిన తల్లి, బిక్కు బిక్కుమంటున్న పిల్లలు, అందరికీ తల్లి మాత్రమే వండి పెట్టాలి. అమ్మమ్మ ఉన్న ఆమె వంట పనులు మర్చిపోయి ఎన్నో సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ దృశ్యం వేణు మనసును కలవరపరుస్తుంది, కర్తవ్యాన్ని గుర్తుకు తెస్తుంది. రేడియో నాటకాలలోని త్యాగమూర్తుల పాత్రలు కళ్ల ముందు నిలిచి జీవితానికి త్యాగం కన్నా గొప్పది మరొకటి లేదని ఉద్బోధిస్తున్నవి. సంక్రాంతి సెలవుల తర్వాత చిన్నబావ సహాయంతో స్కూల్కు వెళ్ళాడు వేణు. కానీ మనసంతా ఆకృతి లేని ఆలోచనలతోనే నిండిపోయింది. అది ఇంట్లోనే తిరగసాగింది. ఆ విశాలమైన రెండు భవంతుల ఇల్లు శూన్యమైపోయింది. అమ్మ నాన్న కోసం నిరంతరం రోదిస్తూ నిట్టూర్పులతో పడుకొనే ఉంటుంది. అమ్మమ్మ పిల్లలను కసిరించుకుంటుంది. అక్కయ్యలు అత్తవారింటికి వెళ్ళిపోయి ఉంటారు. అంతా నిశ్శబ్దపు నిషీధి, కీచురాళ్ల రోద, అమ్మ మూలుగులు తప్ప మరేవీ వినపడవు. బ్యాటరీ ఖరీదు ఎక్కువ కాబట్టి రేడియో కూడా మూతపడింది. అట్లా ఒక్కొక్కటే కళ్ళ ముందు కదిలిపోతున్నాయి. మనశ్శాంతి కరువైపోయింది. ఆలోచనలతో మనసు బరువెక్కుతున్నది. ఏం చేయాలో ఏం చేయకూడదో వేణుకు తెలియడం లేదు.
మనసుంటే మార్గం ఉంటుందంటారు. చదువును ఇంటిని కలిపే ఒక మార్గం కనుచూపు మేరలో కనిపించలేదు. తండ్రి మరణం ఎన్ని కష్టాలను తెచ్చిందో అతనికి అర్థమైంది. కేవలం ఒక వ్యక్తి పైననే కుటుంబ వ్యవస్థ ఆధారపడి ఉంటుందా? ఆ వ్యక్తి లేకపోతే సమస్యలు ఏర్పడతాయా? అయితే వ్యక్తికి వ్యక్తికి మధ్య మార్పు ఉంటుంది, కుటుంబానికి కుటుంబానికి భేదం ఉంటుంది. వేణు కుటుంబంలో ఎదిగొచ్చిన పిల్లలు ఎవరూ లేరు. ప్రధానమైన వ్యక్తి మరణించాడు. తర్వాత బాధ్యత తీసుకోవాల్సిన వేణు అంధుడైనాడు. అందుకే దారి లేని తీరు ఆ కుటుంబంలో కనిపిస్తున్నది. కాలం చిత్ర విచిత్రాలను ప్రదర్శిస్తుంది, బాట వేస్తుంది, మరుక్షణంలో చెరిపివేస్తుంది, మళ్ళీ అన్వేషింపజేస్తుంది, ఆలోచింపజేస్తుంది, చీకట్లను కప్పేస్తుంది, మరు నిమిషంలో వెలుగులను ప్రసరింపజేస్తుంది. వేణు జీవితంలో ఇటువంటి సంఘటనలు కోకొల్లలు. ఒక్కొక్కసారి ప్రమాదపు అంచుల దాకా వేణును తీసుకొని పోయి మళ్ళీ వెనక్కి తీసుకొచ్చేది కాలం. అందుకే వేణుకు కాలంపై ఎంతో విశ్వాసం, తన ఆత్మవిశ్వాసంపై అంతులేని నమ్మకం. ఒకనాడు వేణు ప్రియమిత్రుడు సూర్యనారాయణకు తన సమస్యను చెప్పాడు. ఒక పరిష్కారాన్ని అతడు సూచించాడు. వారిరువురి మధ్య రహస్యాలుండవు, మేలు చేయడమే మిత్రధర్మం అనుకుంటారు. వెంటనే ప్రైవేటుగా 8వ తరగతి పరీక్ష రాసి 9వ తరగతిలో చేరిన మోహనరావు అనే విద్యార్థిని వేణుకు పరిచయం చేశాడు. అప్పుడు అతడు యాకత్పుర హైదరాబాద్లో ఉన్న వృద్ధ వికలాంగుల హాస్టల్లో ఉంటూ ఇతరుల చేత పుస్తకాలను చదివించుకొని 8వ తరగతి ఉత్తీర్ణుడైనాడు. ఆ మోహన్ రావు నుండి వివరాలను తెలుసుకొని పుస్తకాలను తీసుకున్నాడు వేణు. కానీ చేతులు వణికాయి. ఒకవైపు అతని చదువు, మరొక వైపు అమ్మ బాధను తొలగించాలనుకున్న ఏకైక మార్గం. ఈ రెండింటి మధ్య వేణు. మొదట అతని మనసు సంతోషించిన ఇంటికి వెళ్ళి చదివే మార్గం తనకు అనుకూలంగా మారుతుందా, కష్టాల పాలు చేస్తుందా అన్న భయం అతన్ని బాధించింది. 3వ తరగతి చదువుతున్న తనకు 8వ తరగతి లెక్కలు, ఇంగ్లీషు చదువుకోవడం ఒక ఎత్తు అయితే, ఆ పల్లెటూరులో వాటిని చదవడం మరొక ఎత్తు. తన ఇంట్లోనే ఉంటూ 8వ తరగతి చదువుతున్న చిన్నమ్మ కొడుకు సహాయం ఉపయోగపడుతుంది. వేణుకు స్నేహితులు చాలా తక్కువ. అతని నాలుగు గోడల ప్రపంచం స్నేహితులను పెరగనివ్వలేదు. చిన్నవారైన తమ్ముళ్ళు, చెల్లాయిలు తెలుగు, సామాన్య, సాంఘిక శాస్త్రాలు అతి కష్టం మీద చదవగలుగుతారు. పైన చెప్పిన వారందరికీ పగలంతా స్కూల్ ఉంటుంది, సాయంకాలం ఆటపాటలు, ఆ తర్వాత రాత పనులు, నిద్రపోవటం. వీటి మధ్య తనకు వారు చదవగలుగుతారా? ఈ పరిస్థితులలో ప్రభావంతో రమ్మని సాదరంగా ఆహ్వానించిన వారు తమకు వీలు కాదని అంటే తన జీవితం ఏం కావాలి? తిరిగి అంధుల పాఠశాలలో చేరడం అసాధ్యం. తన బ్రతుకు బూడిదలో పోసిన పన్నీరు వలె వృధాగా మారుతుంది. చదువుకోవాలన్న కోరిక శిథిలమవుతుంది. మార్గం కనిపించినట్లే కనిపించి మాయమైపోయింది. తన కర్తవ్యం ఏమిటో అర్థం కాలేదు. వేణు మనసు అతి సున్నితమైనది.
ఏ చిన్న విషయానికైనా తొందరపడుతుంది. అయినా ప్రతి విషయాన్ని అన్ని కోణాల నుండి క్షుణ్ణంగా పరిశీలించడం అతనికి మొదటి నుండి అలవాటు. ఇతరులను నిందించే ముందు తనను తాను పరిశీలించుకుంటాడు, పరిస్థితులను అంచనా వేసుకుంటాడు. నిర్ణయం తీసుకోవడంలో ఆలస్యం పెరుగుతుంది. విపరీతమైన మానసిక సంఘర్షణకు గురవుతాడు. అయితే అతనిలో చాలినంత పట్టుదల, దృఢచిత్తత, కష్టాలను ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు పుష్కలంగా ఉంటాయి. ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత అది మంచైనా చెడైనా అనుభవించడానికి వెనుకడుగు వేయడు. దానికి ఇతరులను బాధ్యులను చేయడు. కొన్ని నెలల సంఘర్షణ తర్వాత అంధుల పాఠశాలను విడిచేందుకు నిర్ణయించుకున్నాడు. ఒకవైపు భవిష్యత్తు పట్ల భయాలు ఎన్నున్నా తాత్కాలికంగా వాటిని పక్కకు నెట్టేశాడు. కొందరు మిత్రులు ఇది తగదన్నారు, మరికొందరు చెడిపోతావని భయపెట్టారు, మరికొందరు కలిగే కష్టాలను తమ అనుభవాలను జోడించి చెప్పారు, ఇంకొందరు వేణు జీవితం సమాప్తం అన్నారు. మిత్రుడు మోహన్ లాల్ తన కష్టాలు తెలిసిన సూర్యనారాయణ మాత్రం ప్రోత్సహించారు, ఉత్సాహపరిచారు. పుస్తకాల సహాయం చేస్తామన్నారు, పరీక్షల తేదీలను తెలుపుతామన్నారు. జీవితంలో తన నిర్ణయాలను సమర్థించి చెడు మార్గాల నుండి దూరం చేయగల మిత్రులు ఉండడం కన్నా మహద్భాగ్యం ఏది ఉండదని వేణు నమ్మకం. ఒకనాడు అంటే 1967 ఏప్రిల్ 20న వేణు హెడ్ మాస్టర్ రామారావును కలుసుకొని తన కుటుంబ సమస్యలను వివరించి అంధుల స్కూల్ను విడిచి వెళ్లేందుకు సహృదయంతో అనుమతినివ్వమని విన్నపం చేసుకున్నాడు. హెడ్ మాస్టర్ అయిష్టంగానే అంగీకరించి బాగా చదువుకొని మంచి భవిష్యత్తు పొందాలని ఆశీర్వదించాడు. వేణుకు అది వరమో శాపమో తెలియడం లేదు. ఆనంద భయాలు దోబూచులాడుతున్నాయి. ఆ స్కూల్తో 2 వసంతాల బంధం తెగిపోయింది. అతను ఆ పాఠశాలకు అయిష్టంగానే వచ్చాడు, పోయేటప్పుడు అయిష్టంగానే వెళ్తున్నాడు. ఈ రెండింటి నడుమ ఎన్నో వింతలు, విశేషాలు, అనుభూతులు, అనుభవాలు అతని మనసులో నిండిపోయాయి. ఎందరో స్నేహితులు అతనితో నడిచారు, తిరిగి విడిపోయారు. ఒక్క సూర్యనారాయణ మాత్రమే బాలభాస్కరుని వలె స్నేహకాంతులు విరజిమ్ముతూనే ఉన్నాడు. ఏదీ శాశ్వతం కాదని తెలిసి కూడా అంతులేని మమకార బంధాలతో, మనుషులతో, ప్రదేశాలతో, కాలిబాటలతో పెనవేసుకుంటాం. ఇట్లా వేణు తొలి విద్యార్థి దశ అర్ధాంతరంగా ముగిసిపోయింది. భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది.